MSR27 NEWSకు స్వాగతం. ఈరోజు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె ప్రాజెక్టును ఎంపీ బస్తిపాటి నాగరాజు సందర్శించారు. ముందు చేరుకున్న రైతులు ఎంపీని పూలమాలలు వేసి, శాలువాలు కప్పి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఆ తర్వాత అక్కడ ఉన్న అధికారులు DE Vijay Kumar, executive engineer శైలేష్తో పాటు డ్యామును పర్యవేక్షించి ఆ తర్వాత అధికారులతో డ్యామ్ యొక్క వివరాలు, సామర్థ్యం గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ బస్తిపాటి నాగరాజు విలేకరులతో మాట్లాడుతూ, కర్నూలు జిల్లా కరువు పీడిత ప్రాంతం అని, కర్నూలుపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని సీఎం చంద్రబాబు నాయుడుని కోరడమైనదని, అలాగే నారా లోకేష్తో కూడా చర్చించామని, నారా లోకేష్ స్పందిస్తూ నేను కర్నూలు జిల్లాను ప్రత్యక్షంగా చూశాను, కావున ఖచ్చితంగా ప్రోత్సాహం ఉంటుందని తెలిపారు అని, ల్యాండ్ అక్విజిషన్ విషయంలో రైతులు సహకరించాలని, రైతులు సహకరించకపోవడం వల్ల ప్రాజెక్టులు కట్టడానికి వీలు పడటం లేదని, కావున రైతులు సహకరించాలని కోరారు. ఇందులో భాగంగా గాజులదిన్నె ప్రాజెక్టు సందర్శనలో భాగంగా అధికారులు DE Vijay Kumar, executive engineer Shailesh, ఇతర అధికారులతో పాటు రైతులు ఉన్నారు.
మన జిల్లాలో ఎస్పెషల్లీ కరువు పీడిత ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లానే. కర్నూలు అంటే కరువుకు వలసలకు నిలయం అని చెప్పేసి మనకంతా తెలిసిన విషయం విదితమే. అందులో భాగంగా కర్నూలు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము చెప్పడం జరిగినది. ప్రచార పర్వంలో కూడా మనకు ముఖ్యమంత్రి వర్యులు మనకు హామీ ఇచ్చారు. ఈ టర్మ్ మనం తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే మాత్రం కర్నూలు జిల్లాను ఈ కరువు నుంచి పారద్రోలేదానికి శక్తివంచన లేకుండా చేస్తున్నారు. యువగళంలో కూడా నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా కళ్ళారా చూశారు. కర్నూలు పరిస్థితి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్షంగా చూశారు. అందులో భాగంగా మేము గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిసి సపరేట్గా ఢిల్లీలో వచ్చినప్పుడంతా, ఇప్పటికి నేను సార్ 3 టైమ్స్ ఢిల్లీకి వస్తే 3 టైమ్స్ సార్ ముందర పెట్టిన సమస్యలన్నీ ఇరిగేషనే. ఇరిగేషన్ మీద ఎస్పెషల్ సార్కు ఆల్రెడీ చాలా చక్కగా చాలా అర్థమయ్యేటట్టు సార్కు నా వంతు పాత్ర చెప్పేశాను.